తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో మొదటి, ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను పంపిణీ చేయడానికి కళాశాల ప్రిన్సిపల్ శ్రీలత, మండల విద్యాశాఖ అధికారులు బాబయ్య, జనార్దన్ రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పుత్తూరు ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు పాల్గొని వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్లస్ ప్రధానోపాధ్యాయులు కస్తూరయ్య, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కూడా ఉంటాయి బజార్లో దొరకని సమయాలు కూడా కొన్ని ఉంటాయి. అట్లాంటి అవకాశం ప్రభుత్వం ఇచ్చినందుకు మనందరం ప్రభుత్వాన్ని అభినందిస్తూ వాటిని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన కూడా మీరు జాగ్రత్తగా మేడం చెప్పినట్లుగా ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అంతా టోటల్ క్వశ్చన్ పేపర్ ఇందులో రావడం అనేది మనం మైండ్లో పెట్టుకోవాలి. ఫ్యూచర్లో అంటే మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా, ఎంసెట్ రాయాలన్నా ఇందులో నుంచే వస్తాయి కాబట్టి ఇది ఒక రెఫరెన్స్ బుక్ లాగా జాగ్రత్తగా ఉపయోగించుకుంటారని, చక్కగా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా మీకు ఈ వయసు మీకు అందరికీ తెలుసు, టీనేజ్ వయసులో చదువు తప్ప ఇంకేదైనా హ్యాపీగా ఫీల్ అవుతారు, చదువు తప్ప ఇంకేదైనా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ చదువు అనేది లేకపోతే నెక్స్ట్ ఏమనేది ఆలోచన కానీ వస్తే దానికి ఉండేటువంటి ప్రాధాన్యతను గుర్తిస్తే ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు, మిగతావన్నీ చిన్న చిన్న ఆనందాలు. చదువు పట్ల మన కన్సర్న్ ఉండాలి, మన యొక్క ఫ్యూచర్ని అదే డిసైడ్ చేస్తుందనే ఆలోచనతో ముందుకెళ్తే బ్యాలెన్స్ చేసుకోండి. మిమ్మల్ని నేను 24 గంటలు చదవమని ఎప్పుడూ చెప్పరు. లేదా హై స్కూల్లో పెట్టినట్టు స్పెషల్ క్లాసులు, సండే క్లాసులు కూడా పెట్టరు. వీలైనంత వరకు మీకు సిలబస్ చక్కగా చెప్పడము, చెప్పిన దాన్ని ఏదైనా డౌట్ ఉంటే నేర్పించడం అనే కాన్సెప్ట్తోనే పోతుంది కాబట్టి దాని పట్ల కన్సర్న్ ఉండాలి. ఏదో రకంగా పాస్ అయిపోవడం వేరు, మనం చదువుకొని పాస్ అయితే నెక్స్ట్ ఫ్యూచర్లో మనం చదువుకునేటువంటి చదువుకి అది బేస్ అవుతుంది. మీరందరూ అలా ప్రవర్తించాలని, ప్రవర్తన లోపాలు కొంచెం ఖచ్చితంగా ఉంటాయి, వాటిని సరి చేసుకుంటూ.